బనగానపల్లె పాడయ్యేను. ఇదియే మీకు గుర్తు. మంచి నశించిపోయేను. దానధర్మములు గంగలో కలసేను. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, గురు శిష్యులు, బంధుమిత్రులు ఒకరినొకరు మోసగించుకుని బ్రతికేరు. కాల ప్రకృతి ధర్మములు తల్లకిందులై నడచేను. వేళకు వానలు రాకుండేను. పైరుపచ్చలు పెరగకుండేను. పల్లెలు తరిగేను, పట్నాలు పెరిగేను. మగవారి పెత్తనం మంటగలిసేను. సోమయాజులు జీవహత్యలు చేసి బ్రతికేరు. ఉత్తర దేశాన కత్తులు ఆటలాడేను. భూకంపములు వచ్చి భూమిలో ఓంకారము పలికేను. అనేకులు అందున చచ్చేరు. మూడేండ్ల బాలలు మొదలు అనేకులు విషగాలి సోకి నడినెత్తి వ్రక్కలై గండమాలలు పుట్టి ఆటుపోట్లచే అరచి చచ్చేరు. తిరుపతి కొండపై మహమ్మదీయులను చండాలురును ఆడిపాడేరు.